ఆదిలాబాద్లో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి బంద్ కొనసాగుతోంది. మాజీ మంత్రి జోగు రామన్న ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో ముందు ధర్నా చేపట్టారు. తెల్లవారుజాము నుంచే బస్సులు బయటకు వెళ్లకుండా డిపో ముందు బైఠాయించారు. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
రిజర్వేషన్లు వెంటనే చట్టబద్ధత కల్పిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు వెంటనే. ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. చట్ట
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై తెలంగాణ, జై తెలంగాణ. BRS party, BRS party. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
పోరాడదాం BC reservation సాధించేంత వరకు, పోరాడదాం BC reservation సాధించేంత వరకు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జోగు రామన్న గారి నాయకత్వం, జోగు రామన్న గారి నాయకత్వం.
ప్రశాంత్ నిల్చో, ప్రశాంత్ నిలబడు నిలబడు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి. చట్టబద్ధత కల్పిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, చట్టబద్ధత కల్పిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
జై బీసీ, జై బీసీ, బీసీ. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ వెంటనే. ద్వంద్వ వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం, గారి నాయకత్వం. బీసీల బీసీల ముద్దు బిడ్డ జోగురామన్న గారి నాయకత్వం, బీసీల ముద్దు బిడ్డ జోగురామన్న గారి నాయకత్వం, బీసీల ముద్దు బిడ్డ జోగురామన్న గారి నాయకత్వం. తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్. కేసీఆర్ గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి.
వెంటనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, చట్టబద్ధత కల్పిస్తూ బీసీల రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ వెంటనే.